మొంథాతుఫాన్ ప్రభావం నేపథ్యంలో నల్లజర్ల మండలంలోని అనంతపల్లి గ్రామం వద్ద ఎర్ర కాలువ వరద నీటి ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి బుధవారం పరిశీలించారు. కలెక్టర్ వెంట కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత, తహసీల్దార్ నల్లజర్ల, ఇరిగేషన్ శాఖ డీఈఈ మరియు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఎర్ర కాలువలో నీటి మట్టం పెరుగుదల, ముంపు ప్రభావిత ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం వద్ద జరుగుతున్న ప్రాజెక్ట్ నిర్మాణ స్థితి వంటి అంశాలపై కలెక్టర్ కీర్తి చేకూరి క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల నుంచి ఎర్ర కాలువకు వరద నీరు వస్తోందని, ఎగువ ప్రాంతాల నుంచి ఎంత వరద నీరు వస్తే ఇక్కడ ముంపు ప్రభావం ఉంటుందో ఇరిగేషన్ అధికారులతో సమీక్షించారు. కాలువ మొత్తం ఫోర్ టీఎంసీ సామర్థ్యం కలిగి ఉండగా ప్రస్తుతం టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీరు ఉందని అధికారులు పేర్కొన్నారు. రూట్ మ్యాప్ ఆధారంగా వరద నీటి ప్రవాహ దిశ, ముంపు ప్రమాద ప్రాంతాలను ఇంజనీరింగ్ బృందాలతో సమీక్షించిన కలెక్టర్ అవసరమైన నియంత్రణ చర్యలు తీసుకోవాలని సూచించారు. తదుపరి కలెక్టర్ రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. నల్లజర్ల మండల పరిధిలో వెయ్యి రెండు వందల ముప్పై ఐదు హెక్టార్లలో వరి సాగు జరగగా మొంథాతుఫాన్ ప్రభావంతో నూట పది హెక్టార్ల పంట పడిపోయి నష్టం వాటిల్లిందన్నారు. ఇప్పటి వరకు సేకరించిన డేటా ప్రకారం మండలంలోని పన్నెండు గ్రామాలకు చెందిన ఎనభై మూడు మంది రైతులకు ఈ మేరకు నష్టం జరిగిందన్న అంచనాలకి వచ్చినట్లు అధికారుల నుంచి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. పంట పొలాల్లో నీరు నిల్వ ఉండకుండా పిల్ల కాలువలు ఏర్పరచి నీరు బయటకు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని రైతులకు కలెక్టర్ సూచించారు. వ్యవసాయ అధికారుల సూచనల మేరకు పూర్తిగా పడిపోయిన కంకులను కట్టలుగా నిలబెట్టి ధాన్యాన్ని రక్షించుకోవడం, మొలక రాకుండా ఉండడానికి ఐదు శాతం ఉప్పు ద్రావణాన్ని పిచికారీ చేయడం వంటి చర్యలు తీసుకోవాలని సూచించారు. కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రజల భద్రత మరియు రైతుల పంట రక్షణ రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యత. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో రైతుల నష్టాలను అంచనా వేసి తక్షణ సాయం అందించే చర్యలు చేపడతామని అన్నారు. ప్రభుత్వం ప్రజలతో పాటు నిలబడి ప్రతి కుటుంబానికి అవసరమైన సహాయం అందిస్తుందన్నారు. అధికారులు శాఖల మధ్య సమన్వయంతో పనిచేసి ఎవరూ ఆందోళన చెందకుండా చూడాలని పేర్కొన్నారు.